హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా. శ్రావణ మాసం వస్తే వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఈ విధంగా లోటస్లా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఏదైనా పొడవుగా ఉండే బౌల్ని అయితే తీసుకోవాలి. స్టీల్దైనా పర్లేదు, ఏదైనా పర్వాలేదండి. దీని చుట్టూ డబల్ టేప్ని అయితే అంటించుకోవాలి. డబల్ టేప్ని కట్ చేసి అయితే పెట్టుకోండి, లేకుంటే సరిపోదు, ఎక్కువ పడుతుంది. అలా అయితే డబల్ టేప్ని మధ్యలో అలా కట్ చేసుకుంటే మనకి 2 లైన్స్లా సరిపోతుంది. ఈ విధంగా ఒక్కొక్క కాయిన్ అంటించుకోవాలండి. కింద అయితే చిన్న చిన్న కాయిన్స్ అంటించుకోండి, 1 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా. ఒకవేళ పెద్ద బౌల్ అయితే పెద్ద 1 రూపీ కాయిన్స్ అయినా సరిపోతాయి. చూడండి, లాస్ట్ ఫినిషింగ్ అయితే ఎలా వచ్చిందండి. ఎలా వచ్చిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా బౌల్లో రైస్ వేసుకొని అమ్మవారిని పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారండి. ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.